హాయ్ అండి, నేను చెప్పినట్టు పైపింగ్ కానీ కుట్టారంటే మీరు డబ్బులు అనేది ఎక్కువ తీసుకోవచ్చండి. ఈజీగా మనకి ప్రాసెస్ అయిపోతుంది, ఎక్కువ కష్టపడినట్టు కూడా అనిపించదు. పైపింగ్ క్లాత్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏది పడితే అది తీసుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ రాదు, అదేవిధంగా నీట్గా కూడా కనిపించదు. కొంచెం పట్టు శారీ మీద బ్లౌజ్ అనుకోండి, టిష్యూ క్లాత్నే వాడాలి. దీన్ని టిష్యూ క్లాత్ అంటారు. ఇది వచ్చేసి మనకి షాప్లో దొరుకుతుందండి. మీరు లైనింగ్లు అవి తెచ్చుకుంటారు కదా, ఆ షాప్లో దొరుకుతుంది. వన్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ అలా ఉంటుంది అనమాట, ఏరియాని బట్టి. మంచి క్వాలిటీ తెచ్చుకోండి. తక్కువ క్వాలిటీ అనుకోండి అది ఎయిటీ రూపీస్ కూడా వస్తుంది, కానీ అంత బాగోదనమాట. నెక్ దగ్గర గుచ్చుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇది స్మూత్గా ఉంటుంది, అందుకని ఇదే తెచ్చుకోండి, కొంచెం డబ్బులు ఎక్కువైనా కూడా. అయితే క్రాస్గా కట్ చేసుకోవాలి. నెక్కి వేస్తున్నాను కాబట్టి నేను క్రాస్గా కట్ చేస్తున్నాను. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ను ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా ఇలా నేను చూపించినట్టు ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత వన్ సైడ్ ఇలాగా మొత్తం అన్నీ కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నేను చూపించినట్టు ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి అయితే కట్ చేశాను. ఎందుకంటే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేస్తే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత మనకి వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి, ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే. నేను అదే చేస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా చక్కగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని ఇలా స్ట్రేట్గా వచ్చేటట్టు నీట్గా వచ్చేటట్టు కట్ చేసేసుకుంటున్నాను ఇలా మొత్తం కూడా. నేను నార్మల్ పాదంతోనే స్టిచ్చింగ్ చేస్తానండి, సింగిల్ పాదంతో పని లేదనమాట. మనకి పన్నెండవ నెంబర్ థ్రెడ్ ఉంటే నార్మల్ పాదంతోనే పైపింగ్ వస్తుంది. అదే మీకు అంతకంటే లావుగా ఉన్న పాదాన్ని వాడారనుకోండి, అప్పుడు ఏం జరుగుతుందంటే థ్రెడ్ మీద కుట్టు పడిపోతుంది అనమాట. అందుకని నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది రెడీ చేసుకున్న తర్వాత నేను ముందుగా బాడీ పార్ట్ మొత్తం కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపుకైతే స్టార్ట్ చేసుకుని ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను చూపించినట్టు చూసారా, అలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. యాక్చువల్గా ఈ బ్లౌజ్కి నేను సిల్వర్ కలర్ పైపింగ్ వేశానండి. అస్సలు అంటే అస్సలు మ్యాచ్ అవ్వలేదు. ఎందుకంటే మనకి హ్యాండ్ దగ్గర బార్డర్ చూసారు కదా, లైట్ క్రీమ్ కలర్లో వచ్చిందనమాట, సిల్వర్ కలర్ కాదు. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత చాలా ఆడ్గా అనిపిస్తే మళ్ళీ మొత్తం కూడా విప్పేసాను స్లోగా. విప్పేసుకుని ఇప్పుడు నేను మళ్ళీ కొంచెం లైట్ షేడ్ వచ్చిన గోల్డ్ కలర్ తోటి అయితే వేస్తున్నాను. మనకి షేడ్స్ ఉంటాయండి, సిల్వర్ కలర్ అయితే ఒకటే ఉంటుంది, ఇలా గోల్డ్ కలర్ అయితే డార్క్ లైట్ అలా ఉంటాయి అన్నమాట. మనం రెండు మూడు రకాలు తెచ్చి పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా మొత్తం కూడాని.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. లైట్గా చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టేసుకోవాలి. రౌండ్ తిరిగిన చోట రౌండ్ తిరిగిన చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా నేను చూపించినట్టు నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని, వేరే నెంబర్ తీసుకుంటే మాత్రం థ్రెడ్ పైన కుట్టు పడిపోతుందండి. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఇంకెక్కడ పడకూడదు. మీకు రాకపోతే స్లోగా కుట్టండి, కానీ ఫాస్ట్గా కుట్టి ఫినిషింగ్ని మిస్ చేయకండి. ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా పైపింగ్ వేశారంటే ఖచ్చితంగా డబ్బులు అనేవి ఎక్కువ తీసుకోవచ్చండి. కస్టమర్లు కూడా ఇస్తారనమాట. ఎందుకంటే మీకు ఫినిషింగ్ అనేది ఇక్కడ నీట్గా కనిపిస్తుంది కదా. అదే వేరే క్లాత్ అనుకోండి, అంటే మనకి జారిపోయే క్లాతులు వాటితోటి పైపింగ్ చేస్తే అసలు నీట్గా రాదు. నేనైతే రెండే రెండు క్లాత్లు అయితే వాడతానండి. ఒకటి వచ్చేసి టిష్యూ క్లాత్, ఇలా కొంచెం మంచి బ్లౌజులు వచ్చినప్పుడు టిష్యూ క్లాత్ వా అయితే వాడతాను. ఇంకోటి వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అనమాట. అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఆ పాలిస్టర్ లైనింగ్తో వేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ పట్టు శారీస్ మీదకి అంత లుక్ రాదు, ఎందుకంటే వీటికి జరీ ఉంటుంది కదా మనకి హ్యాండ్ దగ్గర. సో ఇది కూడా జరీ లాగా మెరుస్తుంది కాబట్టి మనకి ఫినిషింగ్ ఇంకా హైలైట్ అవుతుంది అనమాట. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి చక్కగా. థ్రెడ్ పక్కన కుట్టుపడాలి, థ్రెడ్ ఎంతలా ఉందో అంతే ఫోల్డింగ్ చేయాలి.
ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి నేను చూపించినట్టు. ఇలా థ్రెడ్ లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
అంతా కూడా అంతేనండి. ఇలా నేను చూపించినట్టు ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా లాస్ట్కి ఎడ్జ్కి వచ్చేసరికి లోపలికి ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి మొత్తం. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో, లుక్ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు కుట్టారంటే మీకు డబ్బులు అడిగినా కూడా ఇస్తారండి. లేదు మామూలు క్లాతులతోటి వేసేసి పైపింగ్ వేసాము నాకు డబ్బులు నాకు డబ్బులు ఎగస్ట్రా ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వరండి. సో ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు సక్సెస్ రావడం అనేది గ్యారంటీ. కొన్ని రోజులు అయిన తర్వాత మీరు మనీ పెంచినా కూడా వాళ్ళు ఏమనరు అనమాట. ఎందుకంటే వాళ్ళ ఫినిషింగ్ అవన్నీ మీకు నచ్చినాయి కదా అందుకుని. ఓకేనా? ఈ టిప్స్ నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి. ఒక త్రీ మంత్స్ చూడండి, ఈ టిప్స్ ఫాలో అయ్యి సక్సెస్ అయితే గ్యారంటీకి వస్తుంది. Thank you for watching. Bye friends.